Hi hello welcome back to my channel Soundarya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మండే వ్లాగ్ అండి. ఆ రోజు పొలిపాడ్యమే కదా. ముందు రోజు సండే రోజు నైట్ నేను దీపాలు ఒత్తులన్నీ నానేసాను అనమాట. అవన్నీ విడదీసేసి ఒత్తులు గుండొత్తులు నానేసాను, ఎందుకంటే త్వరగా వెలుగుతాయి నానేస్తే. ఇది అరటి దొప్ప మా క్వార్టర్స్లోనే ఉంటుంది, తెప్పించి రౌండ్ చేశారనమాట. అంటే దీపాలు నిలబడతాయి కదా, లేకపోతే పడిపోతాయి, వాటర్లో పడిపోతాయి. అటు రౌండ్ చేసి పెట్టామంటే దీపాలు ఒత్తులు నిలబడతాయి అనమాట. ఇంకా తులసికోట దగ్గరే నైటే పసుపు అంతా పూసేసి ఉదయం ముగ్గేసాను. ముగ్గేసి పూలు అవన్నీ పెట్టేసి ముందు రోజు నైటే గుమ్మం కూడా కడిగేసి ముగ్గేసారనమాట. ఇంకా మామూలుగా నార్మల్గా దీపం పెట్టేసాను లోపల. ఇంకా నీళ్ళు వదలడానికి ప్లేట్లో పసుపు కుంకుమ అదంతా చుట్టూ పసుపు కుంకుమ అంతా పూసి ప్లేట్ పెట్టాను అనమాట. నేను ఎప్పుడు తులసికోట దగ్గరే వదులుతాను. ఇంకా తులసికోట దగ్గర దీపం అనేది పెట్టేసేసి నీళ్ళలో కొంచెం అక్షింతలు, పసుపు, కుంకుమ, పూలు అవన్నీ వేసేసుకున్నాను. ఇంక ఈ ఒత్తులు ఉంటాయి కదా, అవి అరటి దుప్పలు పెట్టేసేసి కొంచెం పైన కర్పూరం పెట్టేసామంటే త్వరగా వెలుగుతాయి. ఇంకా నీళ్ళలో దీపాలు వదిలేసి కొంచెం అక్షింతలు వేసుకొని కథ ఉంటుంది, ఈ కథ చదువుకొని మన తల మీద అక్షింతలు వేసుకున్నామంటే సరిపోద్ది అనమాట. ఉదయాన్నే లేసామంటే త్వరగా త్వరగా పని అయిపోద్ది, తొందరగా పని అయిపోద్ది అనమాట. ఇంక ఇక్కడ నేను పాలు పెట్టేసాను, కాఫీ అవి కలిపిచ్చేసి ఆ ఫ్రెష్ కాఫీ కలిపించి ఫుల్ చలండి మాకైతే. వర్షం అయితే అసలు ఆగనే ఆగలేదనమాట. 2 డేస్ నుంచి వర్షము బాగా పడుతుంది. నేను ఇంక ఇక్కడ పిల్లలకి టిఫిన్ ఏం చేయలేదనమాట. ఒకేసారి లంచ్ పులిహోర టిఫిన్కి లంచ్కి ఉంటుంది కదా అని పులిహోర కలుపుతున్నాను అనమాట. రైసు ఉడికించి పెట్టాను, పిల్లలకి వాటర్ పెట్టాను అనమాట. కరెంట్ లేదు, స్నానానికి వాటర్ పెట్టేసి ఇంకా మధ్యాహ్నానికి కూడా లంచ్కి వీళ్ళు పులిహోర తీసుకొని వెళ్తారు కదా అని పులిహోర కలిపాను అనమాట. ఇలా పులిహోర చేసుకోండి, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, వేరుశనగపప్పులు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, అంటే మనకి క్వాంటిటీని బట్టి రైస్ని బట్టి నిమ్మకాయలు పిండేసుకొని దాంట్లో కొంచెం కారము, సాల్టు, ఇంగువ, పసుపు వేసేసుకొని కొంచెము చక్కెర వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. జస్ట్ కొంచెం చక్కెర వేయండి, బెల్లం ఎట్టా వేసుకుంటాము. నిమ్మకాయ పులిహోరలో కొంచెం చక్కెర వేసామంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నేను పులిహోర కలిపి పిల్లలకి లంచ్ పెట్టేశాను అనమాట.
పులిహోర ఇష్టంగా తింటారు పిల్లలు. ఇంకా నేను ఇక్కడ కీరా పెట్టాను స్నాక్స్కి. కీరా తింటారు వీళ్ళు, బాగా ఇష్టంగా కీరా తింటారనమాట. కీరా పెట్టేశాను. ఇంకా నేను కూడా ఈరోజు త్వరగా లేసాను కాబట్టి త్వరగా పని అయిపోయింది. పిల్లలు కూడా త్వరగా రెడీ అయిపోయి ఇంకా టైం కాలేదని అటు ఇటు తిరుగుతూ ఉన్నారు.
అలా దూరం పెట్టుకొని ఒకసారి కాటన్తో తీసుకు చెప్తా. Daddy bye. మా బాయ్.
బాయ్.
Bye friends.
ఇంకా ఆ రోజు సోమవారం కదా, నేను నారికేల దీపం పెట్టాను. ఏం లేదండి, ఒక ప్లేట్లో బియ్యం పోసేసుకొని అడుగున కొబ్బరి అదే టెంకాయ ఉంటుంది కదా, అది పగలగొట్టుకొని ఒక చిప్పలో ఆవు నెయ్యి వేసుకొని 3 ఒత్తులు వేసుకొని దీపం వెలిగించుకోవడమే అనమాట. ఇంకో చిప్పు ఉంటుంది కదా, కొబ్బరి ముక్కలుగా చేసుకొని దాంట్లో కొన్ని చక్కెర కానీ బెల్లం కానీ దేవుడికి ప్రసాదం పెట్టుకుంటే సరిపోద్ది, అంతేనండి. ఈ దీపము సాయంత్రం పూట చేసుకుంటే మంచిదనమాట. నేను కార్తీక మాసంలో స్టార్ట్ చేశాను, కొన్ని వారాలు చేసుకుందాం అనుకున్నాను. అంతేనండి, ఈ వీడియో ఇంతవరకు స్టాప్ చేస్తున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.